జై దుర్గా భవానీ మాతాకి జై, ఆదిపరాశక్తికి జై, అమ్మలగన్నమ్మకి జై.
అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. గనగన గంటల్లో గజ్జెల మోతల్లో, గనగన గంటల్లో గజ్జెల మోతల్లో, నీ రూపు నీవేమో నీ సక్కదనము, నీ రూపు నీవేమో నీ సక్కదనము. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. గుడి మీద యాపాకు నీ గుళ్ళో దీపాలు, గుడి మీద యాపాకు నీ గుళ్ళో దీపాలు. అమ్మవారివమ్మ ఆదిశక్తివమ్మ, అమ్మవారివమ్మ ఆదిశక్తివమ్మ. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. సూర్యుణ్ణి బట్టినావు సుక్కబొట్టు పెట్టినావు, సూర్యుణ్ణి బట్టినావు సుక్కబొట్టు పెట్టినావు, సూర్యుణ్ణి బట్టినావు సుక్కబొట్టు పెట్టినావు, సూర్యుణ్ణి బట్టినావు సుక్కబొట్టు పెట్టినావు. చంద్రుణ్ణి బట్టినావు జడల కొప్పులేసావు, చంద్రుణ్ణి బట్టినావు జడల కొప్పులేసావు, చంద్రుణ్ణి బట్టినావు జడల కొప్పులేసావు. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. గణ గణ గంటల్లో గజ్జెల మోతల్లో, గణ గణ గంటల్లో గజ్జెల మోతల్లో, నీ రూపు నీవేమో నీ సక్కదనము, నీ రూపు నీవేమో నీ సక్కదనము. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే. అమ్మ రావే అమ్మోరు రావే, తల్లి రావే దుర్గమ్మ రావే.
మీకు ఈ భజన పాట నచ్చితే లైక్ చేయండి, భజన పాటలు ఇష్టమున్న వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి భజన పాటల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.